Welcome to Bird Media. నేను వైష్ణవి. ఫోన్ ట్యాపింగ్ కేసు ఇది చాలా హాట్ టాపిక్. మరి దీంట్లో ఇప్పుడు మాజీ సీఎం కేసీఆర్ని కూడా ప్రశ్నించారు. మరి ఇట్లా చేయటాన్ని అయితే ఎట్లా అభివర్ణిస్తున్నారంటే తెలంగాణ జాతిపితను అవమానించటమే అన్న ప్రచారం అయితే చేస్తోంది ఇప్పుడు ఆ పార్టీ. మరి దీనిపైనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రంగా వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అయితే కొంతమంది తాము జాతిపితలం, ఏదో ఉద్యమకారులమని తమకు తామే సర్టిఫికేట్లు రాసుకుంటున్నారని కూడా ఎద్దేవా చేశారు. అసలు నిజమైన జాతిపిత ఎవరో దేశ చరిత్ర స్పష్టంగా చెప్పిందని కూడా అన్నారు. మహాత్మా గాంధీ పదవుల కోసం కాదు, దేశం కోసం మాత్రమే ఆయన జీవించారు. ఆయన జీవితాంతం తూటాలకు ప్రాణాలు కూడా అర్పించారని గుర్తు చేశారు రేవంత్. కాకపోతే ఇక్కడ పాపం జాతిపితలమని చెప్పుకునేవారు పదవులు వదులుకోకుండా వేల కోట్ల ఆస్తులు సంపాదించి ఎంతో లగ్జరీగా బతుకుతూ ఇప్పుడు తమను ఎవరూ ప్రశ్నించకూడదు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని కూడా విమర్శించారు. అయితే రావి నారాయణ రెడ్డి స్మారక జాతీయ అవార్డును సుదర్శన్ రెడ్డికి ప్రదానం చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు రేవంత్. మరక్కడే ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. ప్రజలు ఎన్నికల్లో తిరస్కరించినప్పుడు హుందాగా తప్పొప్పుకుంటే ఎంతో కాస్తో కూస్తో గౌరవం ఉండేది. కానీ ప్రజలే తప్పు, అసలు వాళ్ళకే నాయకుడిని ఎంచుకోవటం తెలియలేదు అన్న ధోరణిలో మాట్లాడడం ఏ రకమైన ఉద్యమకారుడి లక్షణం అని కూడా ప్రశ్నించారు. ఉద్యమాల పేరుతో అధికారాన్ని అనుభవించి ఓటమి తర్వాత కూడా తామే సరి, ప్రజలే తప్పు చేశారు అన్న భావన ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యమకారులపై జరిగిన వ్యవహారాలన్నీ మీకు తెలీదా, మాకు తెలీదా అంటూ గుర్తు చేస్తూ అప్పటి పాలకుల ద్వంద్వ వైఖరిని రేవంత్ రెడ్డి ఎండగట్టారు. అయితే ప్రొఫెసర్ కోదండరాం ఈయన ఉద్యమకారుడు కాదా అని కూడా ప్రశ్నిస్తూ ఆయన ఇంటి తలుపులు బద్దలు కొట్టి అసలు ఆయన బెడ్రూమ్ నుంచి ఈడ్చుకెళ్ళిపోయి ఆయన్ని అరెస్ట్ చేశారు. అసలు ఇది ఉద్యమ స్ఫూర్తా, అదంతా ఎక్కడికి పోయిందని కూడా నిలదీశారు. అప్పట్లో అరాచకంగా వ్యవహరించిన వారే ఇప్పుడు విచారణకు పిలిస్తే అసలు మా జాతిపితని అవమానించారు, కేసీఆర్ జాతిపిత ఒక్కడే అంటూ గొంతు ఎత్తడం కూడా విడ్డూరంగా ఉందని కూడా వ్యాఖ్యానించారు. అయితే ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎవ్వరినీ అవమానించలేదు. కేవలం చట్టబద్ధంగానే నోటీసులు ఇచ్చాం, అన్ని ప్రూఫ్స్ ఉన్నాకే అక్కడికి సిట్టు పిలిపించింది. ఇవన్నీ గౌరవప్రదంగానే విచారణకు కూడా పిలుస్తోందని స్పష్టం చేశారు. అసలు దీంట్లో అవమానం ఎక్కడుంది, జాతిపిత అవమానం ఎందుకు చేశారన్న క్వశ్చన్ ఎందుకు వస్తుంది అంటున్నారు. అయితే బీఆర్ఎస్ పాలనలో కూడా అర్ధరాత్రి అరెస్టు దాడులు లేవని తేల్చి చెప్పారు. ఎవరైనా సరే చట్టానికి అతీతులు కాదు, అక్రమ మార్గం ఎంచుకున్న వారు ప్రజాస్వామ్యంలో తప్పకుండా విచారణ ఎదుర్కోవాల్సిందే, అది ఎవరైనా సరే అని స్పష్టం చేశారు. మన దైవాంశ సంభూతులం కాదు, ప్రజాస్వామ్యంలో మనుషులం. అసలు ఎవరైనా కూడా చట్టానికి లోబడి ఉండాల్సిందే అని అంబేద్కర్ చెప్పిన మాటలను కూడా గుర్తు చేశారు రేవంత్. ఇక శిబు సోరెన్ వంటి జాతీయ స్థాయి నేతలే విచారణ ఎదుర్కొన్నారు, ఇంకా మనమెంత అని కూడా గుర్తు చేస్తూ ఇక్కడ ప్రత్యేక మినహాయింపులు ఎవ్వరికీ ఉండవు.
అయితే తేల్చి చెప్పిన విషయం కూడా చక్రవర్తుల కాలం చెల్లిపోయింది, ఇది రాజ్యాంగం నడిచే ప్రజాస్వామ్యం అని కూడా స్పష్టం చేస్తూ తప్పు చేసిన వారు ఎంత పెద్దవారైనా కూడా శిక్షార్హులే, శిక్ష అనుభవించక తప్పదని కూడా హెచ్చరించారు. అయితే జాతిపితల పేరుతో ఇప్పుడు భావోద్వేగాలు రెచ్చగొట్టి ఇప్పుడు ఈ శిక్షని, చట్టాన్ని తప్పించుకోవాలనే ప్రయత్నాలు ఇక సాగవని కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పుడు ఇది తెలంగాణ రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీశాయి. మరి దీనిపైన కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, ఆ పార్టీ నేతలు కానీ ఎవ్వరూ స్పందించలేదు. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.